ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే రాశులు ఇవేనట. మీది కూడా అదేనా? చెక్ చేసుకోండి. జ్యోతిష్య నిపుణుల ప్రకారం ఒక వ్యక్తి జీవితంపై అతడి జాతకం, గ్రహాలు, రాశులు ప్రభావం చూపుతాయి. కొందరు నమ్మకపోయినా చాలా మంది దీనిని విశ్వసిస్తారు. జ్యోతిష శాస్త్రంలో మొత్తం 12 రాశులు, 9 గ్రహాలు ఉంటాయి. గ్రహాల కదలిక, నక్షత్రాల ఆధారంగా ఆయా రాశుల జీవితాలు ప్రభావితమవుతాయి. ప్రతి రాశిచక్రానికి సొంత పాలక గ్రహం ఉంది. ఇది ఆ వ్యక్తి స్వభావం, వృత్తి, ప్రేమ వంటి వాటిని ప్రభావితం చేస్తుంది. గ్రహాల కదలిక బట్టి వారి జీవితాల్లో మార్పులు సంభవిస్తాయి. మీ జాతకంలో గ్రహాలు, రాశులు సానుకూలంగా ఉంటే తక్కువ శ్రమతో గొప్ప విజయాన్ని సాధించవచ్చు. ప్రతికూలంగా ఉంటే మాత్రం ఇబ్బందులు వస్తాయి. సింహరాశి వారికి ధైర్యం ఎక్కువ. ఒక్కసారి మైండ్లో ఫిక్స్ అయ్యారంటే అందుకోసం ఏమైనా చేస్తారు. కష్టపడి విజయం సాధిస్తారు. అనుకున్నది నెరవేర్చునే వరకు వదిలిపెట్టరు. తన లక్ష్యాన్ని సాధించేందుకు ఎంతకైనా దిగుతాడు. ఈ రాశి వారికి చాలా వరకు ప్రభుత్వ ఉద్యోగాలు లభిస్తాయి. ఈ రాశివారు ఏ రంగంలోకి వెళ్లినా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. కన్యా రాశి వారి అంకిత భావం ఎక్కువ. బాగా కష్టపడతారు. కృషితో కష్టతరమైన లక్ష్యాలను కూడా సాధించగలరు. ఈ రాశి వారికి భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు, వీరు చిన్న చిన్న ఉద్యోగాలను ఇష్టపడరు. పెద్ద ఉద్యోగం చేస్తారు. తరచుగా ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నత ర్యాంక్ను పొందుతుంటారు. తులా, ఈ రాశి వారికి మొదటి నుంచి ప్రభుత్వ ఉద్యోగాల పట్ల ఆసక్తి ఉంటుంది. వారి కష్టార్జితంతో ప్రభుత్వ ఉద్యోగాలు కూడా పొందుతున్నారు. ఈ రాశికి చెందిన వారు వృత్తిలో తమంతట తాముగా విజయం సాధిస్తారు. కానీ కొన్నిసార్లు కష్టపడి పనిచేసినా వారికి విజయం లభించదు. కాబట్టి వారు ప్రయత్నిస్తూనే ఉండాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.